హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కెమెరా తీసుకొని అపూర్వని తోసేసి పారిపోతూ ఉంటే కన్నా, అయ్యో పిన్ని అది నన్ను తోసి కెమెరా తీసుకెళ్తుంది, అది కన్నా ఆ వీడియో చూసింది అంటే కన్నా మన పని అయిపోయినట్టే, పద పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరూ కూడా పరిగెత్తుతూ ఉన్న భూమి వెంట కార్లో వెంబడిస్తూ ఉంటారు. అమ్మాయి ఏంటి కారుతో గుద్ది భూమిని చంపేస్తావా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే చంపేయాలి పిన్ని తప్పదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో కొంచెం ఆలోచించి అమ్మాయి, పీకల్లోతు కూరుకుపోతున్నామేమో అని భయంగా ఉంది. పైగా శోభాచంద్ర మర్డర్ కేసు ఒకటి, ఆ ఎస్ఐని చంపిన మర్డర్ కేసు ఇంకొకటి, లేటెస్ట్గా ఆ శారద మర్డర్ అటెంప్ట్ 3, ఇప్పుడు భూమితో కలిపితే గాన 4, వీటన్నింటికీ కలిపి ఉరిశిక్ష పడుతుందేమో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే ఏం పర్లేదు పిన్ని, ఈ భూమిని చంపేస్తే గన మిగిలిన కేసులన్నింటిలోంచి చిటికలో బయటికి రావచ్చు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి, ఎవరు శోభ, నీ జీవితాన్ని అన్యాయంగాను అర్ధాంతరంగాను ముగించింది ఎవరు? ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళెవరో నాకు తెలియడం లేదు, కనీసం వాళ్ళెవరో తెలిసేలాగా నువ్వైనా చేయి శోభ అని చెప్పేసి శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి మాట్లాడుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ భూమిని కారులో వెంబడిస్తుంటే అయ్యో నాకు ఇంకా పెళ్లి కాలేదే, పెళ్లి కాకుండానే పోతానేమో అనిపిస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని భయపడుతుంటే పిన్ని నోర్ముయ్ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అయితే భూమి అలా పరిగెత్తుకుంటూ కాస్త ముందుకు వచ్చేసరికి ఇక చెర్రీ రోడ్డు పక్కనే బైక్ నిలబెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక చెర్రీని చూసిన భూమి అయితే, చెర్రీ అపూర్వ నన్ను చంపడానికి వెంబడిస్తుంది, త్వరగా బైక్ తీ అని చెప్పేసి భూమి చెప్పగానే సరే అని చెప్పేసి ఇక చెర్రీ భూమిని ఎక్కించుకుని బైక్ మీద వెళ్తూ ఉంటాడు. అమ్మాయి వాడు మన చెర్రీలాగే ఉన్నాడే, భూమిని తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అయితే ఏంటి పిన్ని ఇద్దరిని ఒకేసారి లేపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక హాస్పిటల్కి ఎస్పీ సూర్య వచ్చి ఐఎమ్ సూర్య అండి, నేను ఎస్పీని, ఇక్కడ భూమి అంటే ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. మా కోడలండి అని చెప్పేసి శారద చెప్పగానే అయితే తను ఎక్కడా అని చెప్పేసి ఎస్పీ అడగగానే తను ఇంటికెళ్ళిందండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే అసలు తనతో మీకేంటండి పని అని చెప్పేసి గగన్ అడుగుతాడు. వాళ్ళమ్మ మర్డర్ కేసుకి సంబంధించి ఒక చిన్న క్లూ దొరికింది, అలానే మా అన్నయ్య మర్డర్ కేసుకి వాళ్ళమ్మ మర్డర్ కేసుకి ఏదో ఇంటర్లింక్ ఉంది అని అనిపిస్తుంది, అందుకే తనతో మాట్లాడాలని వచ్చాను అని చెప్పేసి ఎస్పీ సూర్య గారు చెప్పగానే అవునా సరే అయితే తను ఇప్పుడు ఇక్కడ లేదు కదా, తనకి చెప్తాము, తను స్టేషన్కి వచ్చి కలుస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. మీలో ఎవరికైనా శోభాచంద్ర మర్డర్ గురించి తెలుసా అని చెప్పేసి ఎస్పీ సూర్య అడగగానే ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ సూర్య గారు, ఆ ఇంటికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. మరి ఈ భూమి ఎవరి కూతురు అని చెప్పేసి ఎస్పీ సూర్య అడగగానే తను శరత్చంద్ర కూతురు అని చెప్పేసి గగన్ అంటాడు. మరి సంబంధం లేదు అంటున్నారేంటి, మీ అమ్మ ఏమో మా కోడలు అంటుంది అని చెప్పేసి గగన్ అనగానే తను మా ఇంట్లో ఉన్నంత మాత్రాన మా ఇంటి మనిషి అయిపోదు కదా, నేను కాదు అని చెప్తున్నాను కదా అని చెప్పేసి గగన్ అంటాడు. అయినా మీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉన్నాయి అని తెలిసింది అని చెప్పేసి ఎస్పీ సూర్య అంటూ ఉంటే ఏంటి అవన్నీ ఇప్పుడు మీకు చెప్పాలా అని చెప్పేసి గగన్ అనగానే అవసరం లేదులే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి ఎస్పీ సూర్య వెళ్ళిపోతూ ఎక్స్క్యూజ్ మీ ఇదిగో ఈవిడ మీకు తెలుసా అని చెప్పేసి ఇక రత్నం ఫోటో చూపించి గగన్ వాళ్ళని అడుగుతాడు. తను మాకు తెలుసండి, మా ఇంట్లో పని మనిషి, తన పేరు రత్నం అని చెప్పేసి గగన్ చెప్పగానే తను క్రిమినల్, తన మీద చాలా కేసులు ఉన్నాయి, అలాంటి మనిషి మీ ఇంటిలో పని మనిషిగా చేరింది అంటే కన్నా దాని వెనక కారణం ఏదో ఉంది అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటే, ఇప్పుడు రత్నం గురించి తెలిస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి, ఏదో ఒక విధంగా కవర్ చేయాలి అని చెప్పేసి శారద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈవిడ మీ ఇంట్లోనే ఉందా అని చెప్పేసి ఎస్పీ సూర్య అడగగానే, నేను తనని పనిలో నుండి తీసేశానండి, పని చేయకుండా ఏదేదో మాట్లాడుతుంది, అందుకే కోపం వచ్చి తనని తీసేశాను అని చెప్పేసి శారద చెప్తుంది. తనతో కాస్త జాగ్రత్తగా ఉండండి, తనతో మీకు ఏదైనా సంబంధం ఉంది అంటే మాత్రం మీరు ఉండాల్సింది ఇక్కడ కాదు, జైల్లో ఉంటారు. బయటవే భూమి వస్తే ఒకసారి వచ్చి నన్ను కలవమని చెప్పండి అని చెప్పేసి ఎస్పీ సూర్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో రత్నము అలానే ఆ రౌడీ ఇద్దరు కూడా మేకపులి ఆడుకుంటూ ఉంటే, ఇంకా ఎంతకాలం మనం ఇలా ఆ ఎస్పీకి భయపడి అండర్ గ్రౌండ్లో ఉండాలి అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటే, అపూర్వ మేడం చెప్పేంత వరకు మనం ఇలానే ఉండాలి అని చెప్పేసి రత్నం మందు తాగుతూ ఏంటి ఇంత లైట్గా ఉంది అని చెప్పేసి అడుగుతుంది. నేను ఇలానే తాగుతాను అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటే, నాకు అర్థమైంది నువ్వు లైటే అని, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు స్ట్రాంగ్గా ఏంటే కన్నా ఆ బుల్లెట్ డైరెక్ట్గా శారద గుండెల్లోకి దూసుకుపోయేది. ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మేకపులి ఆడుకోవాల్సిన అవసరం వచ్చిండేది కాదు. చచ్చే విషయం వాడికి కూడా తెలియకుండా నేను వాడిని చంపేశాను, అది నా పవరు, నీకు నాకు ఉన్న తేడా అని చెప్పేసి రత్నం అంటూ ఉంటుంది. చచ్చింది నీ మేక అని చెప్పేసి ఆ రౌడీ అంటుంటే, నీకు మేకల్ని చంపడం తప్ప సింహాల్ని వేటాడడం నీకు తెలియదు అని చెప్పేసి రత్నం అంటుంది. ఏ ఎక్కువ మాట్లాడు కాదు, జస్ట్ మిస్ అయిపోయింది, ఒకసారి మిస్ అయినంత మాత్రాన ఈసారి మిస్ అవుతుంది అని అనుకోవద్దు, ఈసారి నా చేతికి దొరికింది అంటే ఏకంగా కైలాసానికే వెళ్తుంది అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటే, లేదు అది నీ వల్ల కాదు, మేడం ఆర్డర్స్ వచ్చేంత వరకు మనం ఇలానే ఉండాలి అని చెప్పేసి రత్నం అంటుంది. అప్పటి వరకు మనం కామ్గా ఉండాల్సిందే కదా అని చెప్పేసి ఆ రౌడీ అంటూ ఉంటే, అవును ముందు సైలెంట్గా కూర్చొని మేకపులి ఆడు అని చెప్పేసి రత్నం అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ చెర్రీని ఫాలో అవుతూ ఉంటే ఇక చెర్రీ వాళ్ళు మిస్ అయిపోతారు. దాంతో ఇక అపూర్వ ఇప్పుడు చా అనుకుంటే ఏం ప్రయోజనం అమ్మాయి, నీ పంచప్రాణాలన్నీ వాడి చేతిలో ఉన్నాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేనేం పిచ్చి పిచ్చిగా మాట్లాడట్లేదు అమ్మాయి, ఇప్పటి వరకు జరిగిన పిక్చర్ని చూసి నేను చెప్తున్నాను, నీకే అర్థం కావడం లేదు, నువ్వు చేసిన క్రైమ్ అంతా కూడా ఆ కెమెరాలోనే ఉంది అని నాకు ఇప్పుడు అర్థమైపోయింది అమ్మాయి. ఇప్పుడు వెళ్ళి భూమి అల్లుడి గారికి అది చూపిస్తుంది. ఆ వీడియో చూసిన అల్లుడు గారు నిన్ను వదిలేస్తారు అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. లేదు ఎగిరెగిరి మరి తన్ని చంపేస్తాడు అని చెప్పేసి అపూర్వ, లేదు పిన్ని అలా జరగనివ్వను, బావకి నిజం తెలియకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకెలా ఆపుతావమ్మాయి, ఈ పాటికి ఆ భూమి మన ఇంటికి చేరిపోయి ఉంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇంట్లో నక్షత్ర ఉంది కదా దాంతో ఆపిస్తాను అని చెప్పేసి అపూర్వ నక్షత్ర ఫోన్ చేసి, చూడు నక్షత్ర ఎందుకు ఏంటి అని అడగకుండా నేను చెప్పింది చెయ్యి, ఇప్పుడు ఇంటికి ఆ భూమి వస్తుంది, దాన్ని ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా బయటికి గెంటేసేయి, మరీ ముఖ్యంగా దాని చేతిలో కెమెరా ఉంది, ఆ కెమెరాలో ఉన్న వీడియోని మీ డాడీ చూడకూడదు అని చెప్పేసి అపూర్వ చెప్తుంది. సరే మమ్మీ ఇంతకీ ఆ కెమెరాలో ఏముంది అని చెప్పేసి నక్షత్ర అడగగానే, ముందు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, ఆ తర్వాత తీరిగ్గా నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. సరే మమ్మీ అదిగో అది వచ్చినట్టుంది నేను చూసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేసి ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. భూమి, ఇంతకీ ఆ కెమెరాలో ఏముంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి చెర్రీ అడగగానే ఇందులో ఆ అపూర్వ గుట్టుంది, ముందు నాన్నకు చూపించి తర్వాత వివరాలు చెప్తాను అని చెప్పేసి చెర్రీ అంటుంటాడు. ఇక భూమి నాన్న నాన్న అని చెప్పేసి ఇంట్లోకి వస్తుంటే, ఏ ఎవరివే నువ్వు, నీకు సిగ్గులేదా, మళ్ళీ మా ఇంట్లోకి వస్తున్నావు, ముందు నడు బయటకు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏం చెర్రీ నీకు బుద్ధి లేదా, దీన్ని తీసుకొచ్చావు అని చెప్పేసి నక్షత్ర చెర్రీని కూడా అంటూ ఉంటుంది. ఇక చెర్రీ సమాధానం చెప్పబోతూ ఉంటే నువ్వు ఆగు చెర్రీ అని చెప్పేసి, చూడు నక్షత్ర, నీకు పంచిన మీ అమ్మ రక్తం ఎంత కసాయిదో నిరూపించడానికి వచ్చాను, మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పేసి భూమి అంటుంది. తప్పుకోను, నువ్వే మర్యాదగా వెనక్కి వెళ్ళు అని చెప్పేసి నక్షత్ర భూమిని బయటికి గెంటైపోతూ ఉంటుంది. నాన్న నాన్న అని చెప్పేసి ఇక భూమి పిలుస్తూ ఉంటే, ఏంటే నువ్వు మా అమ్మ గురించి నిరూపించేది అని చెప్పేసి నక్షత్ర ఇక భూమి చేతిలో ఉన్న కెమెరా లాక్కోబోతూ ఉంటే దాంతో భూమి నక్షత్ర చెంప పగల కొట్టేస్తుంది. ఇక నక్షత్ర అలా కింద పడిపోయి డాడీ డాడీ అని చెప్పి కేకలు వేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి కూడా నాన్న నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అక్కడికి వచ్చి ఏమైంది నక్షత్ర అని చెప్పి అడగగానే నన్ను కొట్టింది డాడీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఏయ్ నువ్వు నా పగవాడి ఇంటి మనిషివి అంటే నువ్వు కూడా నా శత్రువే, అలాంటి నీకు నా కన్న కూతుర్ని కొట్టే హక్కు ఎవరిచ్చారు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. నాన్న ముందు నేను చెప్పేది వినండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నోర్ముయ్, ఎవరు నీకు నాన్న, ముందు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు, నా కూతుర్ని కొట్టే హక్కు నీకెవరిచ్చారు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. నాన్న ఈ కెమెరాలో ఉన్న వీడియో చూస్తే కన్నా మిగతాదంతా కూడా మీకే అర్థమవుతుంది నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. ఆ కెమెరా తీసుకుని ఏముంది ఇందులో అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అందులో చాలా సత్యం ఉంది నాన్న, ఇప్పటికైనా నాకు చెప్పడానికి అవకాశం ఇచ్చారు. ఈ కెమెరాలో మా అమ్మ శోభాచంద్ర ఎలా చనిపోయిందో ఉంది, ఎవరు చంపారో కూడా ఉంది అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇన్నాళ్ళుగా అపూర్వని మీరు దేవత దేవత అంటూ నెత్తిన పెట్టుకుని ఊరేగారు, ఆ దేవతలో ఉన్న రాక్షసత్వం ఈ కెమెరా మీకు చూపిస్తుంది నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి, నా అపూర్వ నా ప్రాణమైన శోభని చంపింది అంటావా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. సాక్ష్యం ఉంది నాన్న చూడు అంటున్నా కూడా ఇంకా మీకు నమ్మకం కుదరడం లేదా? అదే నాన్న ఆ అపూర్వ పిన్ని చేసే మాయ, ఆ మాయ మీ మనసుని కట్టేసింది నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. ఏ మాయ నన్ను కట్టలేదు, నువ్వు అపూర్వ మీద నిందలు వేస్తున్నావు, ఒకవేళ నువ్వు చెప్పింది నిజమయ్యి అపూర్వ హంతకురాలు అంటే నేను తనని చంపేస్తాను, లేదు నువ్వు చెప్పింది అబద్ధమైతే గన నిన్ను చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. బావగారు ముందు ఆ కెమెరాలో ఏముందో చూడండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఆ కెమెరా ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అందులో ఏమీ లేకపోవడంతో ఏముంది ఇందులో, ఒక పాడైపోయిన కెమెరా తీసుకొచ్చి చూపించి నన్నే మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అయ్యో నాన్న ఇందులో సాక్ష్యం ఉంది నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. ఉంటే ఏమైంది, మాయమైపోయిందా, ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర ఆ కెమెరాని విసిరి కొడతాడు. అయ్యో నాన్న ఇదేదో రిపేర్ అయి ఉంటుంది నాన్న, నా మాట నమ్మండి నాన్న, అపూర్వ పిన్నియే మా అమ్మని ఫ్యాక్టరీలో బంధించినట్టు ఇందులో రికార్డ్ అయింది నాన్న. ఈ విషయం తెలియని కృష్ణప్రసాద్ మామయ్య ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ కోసం అపూర్వ చెప్పినట్టుగా ఫ్యాక్టరీ బయట నుండి నిప్పు పెట్టారు అని చెప్పేసి భూమి అంటుంది. నోర్మయ్, ఇంకొక మాట మాట్లాడావంటే గన నిన్ను నిలువున చీరేస్తాను.
అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే బావగారు ఆవేశపడకుండా ఒక్కసారి భూమి చెప్పేది వినండి, తను అంతలా చెప్తుంది అంటే కన్నా అందులో నిజం ఉంటుంది. ఆ రోజు ఫ్యాక్టరీకి నిప్పు పెట్టేటప్పుడు నేనే కదా ప్రత్యక్ష సాక్షిని ఉన్నాను, భూమి అంతలా చెప్తుంది అంటే కన్నా ఆ కెమెరాలో సాక్ష్యం ఉన్నట్టే, అది ఇప్పుడు పాడైపోయి ఉండొచ్చు, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడే ఇంట్లోకి వచ్చిన అపూర్వ అవును బావా ఇది ఆలోచించాల్సిన విషయమే అని చెప్పి అపూర్వ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అవును బావ దేవతలంటే అక్కని నేనే చంపేశాను అని చెప్పేసి నిన్నటి వరకు కేపీ నిందించాడు, ఈరోజు భూమి నిందిస్తుంది. రేపు ఆ శారద వచ్చి నేను ఆ వీడియోలో ఉన్నది చూశాను, అపూర్వే శోభాచంద్రన్ చంపింది అని చెప్పినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇక ఆ గగన్ గాడు కూడా అంతే, నేనే చంపాను అని చెప్పి అదే మాట చెప్పినా నేను ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు బావా. ఈ భూమి నేను ఇంట్లో ఉండగా తిరిగి ఇంట్లో అడుగు పెట్టలేను అని చెప్పి బయట పడుతున్నట్టుంది. నేనుండగా శారదా కృష్ణప్రసాద్ ఒకటి కాలేరు అని చెప్పేసి కేపీ భయపెడుతున్నట్టున్నాడు. అందుకే వీళ్ళందరూ కలిసి నా మీద నింద మోపుతున్నారు బావా. అదే నేను లేకపోతే నిన్ను పిచ్చివాడిని చేసి ఆ శారదని ఆ పిల్లల్ని ఈ ఇంటికి తీసుకొచ్చి అందరూ ఈ ఆస్తి అనుభవించాలి అని ప్లాన్ చేసినట్టున్నారు. భూమి ఇంకా మీరందరూ కలిసి ఉండడం కోసమని నా అక్కని నేను చంపాను అని నింద నా మీద మోపడం అవసరమా బావా? వద్దు బావా వద్దు, ఇన్ని నిందలు పడుతూ ఇంకా నేను ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోతాను బావా వెళ్ళిపోతాను, నక్షత్ర పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక అపూర్వ ఏం తప్పు చేయనట్టు ఎమోషనల్ అయిపోతూ వెళ్తూ ఉంటే కన్నా ఎక్కడికి వెళ్తున్నావు అపూర్వ, ఎవరో ఏదో అన్నారు అని వెళ్తూ ఉంటే కన్నా వెళ్ళిన ప్రతి చోట ఎవరో ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంటుంది మరెవరో కాదు కదా బావా, మన ఇంటి భూమియే కదా అని చెప్పేసి అపూర్వ అనగానే భూమి నా కూతురే కాదు, తనెప్పుడో చనిపోయింది అని చెప్పి శరత్చంద్ర భూమి పైన కోపడుతూ ఉంటాడు. మరి భూమి నిజాన్ని ఎలా నిరూపించగలదు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.